Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న హఫీజ్పేట్ లొకేషన్లో మనకు మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీతో లొకేట్ అయి ఉన్న ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished luxury segment three B H K resale flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కొండాపూర్, గచ్చిబౌలి, హఫీజ్పేట్ దీని సరౌండింగ్ లొకాలిటీలో మెయిన్ రోడ్ యాక్సెస్ ఉన్న లొకేషన్లో గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో fully furnished three B H K flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. Seven point five acres land ఏరియాలో ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యింది. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు ఎయిట్ towers ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G plus fifteen floors construction. And ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు ఫైవ్ సెవెంటీ ఎయిట్ flats అయితే కన్స్ట్రక్షన్ చేశారు. Club house amenities, indoor outdoor amenities అయితే ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. GHMC అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ డెవలప్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి west facing కార్నర్ ఫ్లాటు. ఈ ఫ్లాట్కి త్రీ సైడ్ open space ఉంటుందండి. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి ఎంటర్ అయ్యాము. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది డ్రాయింగ్ అండ్ లివింగ్ ఏరియా. ఇది total three B H K plus home theatre facility అండి. ఇందులో ఫ్లోర్ ప్లాన్ వైజ్గా వీళ్ళు ప్రొవైడ్ చేసింది. అండ్ మనకి వ్యూ కూడా చాలా బాగుంటుంది అవుట్ సైడ్ విండో దగ్గర. అండ్ ఈచ్ టవర్కి మనకు సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు seventy four percent open space ఉంటుందండి. ఇది మనకు home theater సంబంధించిన స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ home theater సంబంధించిన స్పేస్ దగ్గర మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. కంప్లీట్గా మనం చూడండి, స్క్రీన్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు విత్ రిక్లైనర్స్ తోటి. ఆ స్పేస్ డెడికేటెడ్గా అవైలబుల్ ఉంది. ఇది formal living area and dining space అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మనకు డెడికేటెడ్గా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. ఇందులో ప్రజెంట్ అయితే ప్రాపర్టీ ఓనర్సే స్టే చేశారండి. ఇన్ని రోజులు ఎవరికి టెనెంట్కి రెంట్కి ఇవ్వలేదు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్స్ యూఎస్కి షిఫ్ట్ అవుతున్నారు. ఆ రీజన్ వల్ల ఈ ఫ్లాట్ని మనకు వీడియోలో చూస్తున్న కండిషన్లోనే సేల్ చేస్తున్నారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కిచెన్కి సంబంధించిన స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కిచెన్కి అటాచ్డ్గా మనకు ఒక స్టోర్ రూమ్ లేదా ప్యాంట్రీ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ కూడా అవైలబుల్ ఉందండి. ఈవెన్ కిచెన్ ఏరియాలో కూడా మన స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే ఇన్స్టాల్ చేశారు. ఫ్లాట్ యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand eight hundred square feet అండి. రెండు వేల ఎనిమిది వందల స్క్వేర్ ఫీటు. చాలా స్పేషియస్గా ఉంటుంది.
ఇది sitout balcony area, artificial grass తోటి ఈ విధంగా కవర్ చేశారు. అండ్ వాష్ ఏరియా లాగా కూడా యూజ్ చేస్తున్నారు. అవుట్ సైడ్ community వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో ఇంటర్నల్గా మనకు children play area, landscaping garden, avenue plantation, ఇంటర్నల్గా మనకు సిసి రోడ్స్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ ఫ్లాట్కి dedicated three car parking space అనేది అవైలబుల్ ఉంది. ఇది GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్లో ఈ FULLY FURNISHED FLAT అనేది లొకేట్ అయ్యి ఉంది కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. త్రీ బెడ్రూమ్స్కి సంబంధించి టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. చాలా బాగా డిజైన్ ఉంటుంది ఫాల్ సీలింగ్ వచ్చేసి. కామన్ వాష్రూమ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ అండి ప్రొవైడ్ చేసింది. ఈ ఫ్లాట్ యొక్క property age వచ్చేసి మనకు జస్ట్ త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు towers వైజ్గా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీ ఏజెస్ ఉంటాయి. ఇది లాస్ట్ టవర్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. అది రీసెంట్గానే మనకు three four years back construction work complete అయ్యి రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారు. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ వచ్చేసి గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్స్ అనేటివి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారు. దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. And bedroom size, bed unit అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు వాటర్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ ఫ్లాట్కి సంబంధించిన ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు seventy six square yards land share ఉందండి. డెబ్బై ఆరు గజాలు మనకి ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా ల్యాండ్ షేర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ three B H K plus home theatre సంబంధించిన ఫ్లోర్ ప్లాన్లో మనకు drawing area, living area, formal living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా store room and utility space, home theatre సంబంధించిన స్పేసు కామన్ లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా ఉంటుంది. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ఉందండి. అండ్ స్పేషియస్గా ఉంది ఫ్లాట్ వచ్చేసి. Two thousand eight hundred square feet west facing flat అండి. మనకు సేల్కి అవైలబుల్ ఉంది హఫీజ్పేట్ లొకేషన్లో. ఇది కార్నర్ యూనిట్ అండి. డెడికేటెడ్ కారిడార్ స్పేస్ ఉంటుంది. ఎలివేటర్ ఫెసిలిటీ, కామన్ అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేశారు. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.